Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
ఏపీ టెన్ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు ఆదివారం నాడు కాపుల ఆత్మీయ సమ్మేళనంతో కావలి నియోజకవర్గంలోని కాపు బలిజలందరూ ఎమ్మెల్యే నివాసానికి తరలివచ్చారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి కాపు బలిజ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు కాపు బలిజ సోదరులు మాట్లాడుతూ ఎమ్మెల్యే గెలుపు రెండుసార్లు కాపులు బలిజలు సహకరించారని, మరలా మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే చేసుకునేందుకు ప్రతాప్ రెడ్డి గెలుపుకు తాము ముందుండి యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దామిశెట్టి సుధీర్ నాయుడు వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వబోతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కాపు బలిజ సోదరులు అంటే తమ ఇంట్లో వాళ్ళని నా గెలుపుకు రెండుసార్లు కృషి చేశారని, మూడోసారి కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని ఎమ్మెల్యే కోరారు. ఈ సమావేశంలో వేముల చెన్నకేశవుల నాయుడు, మండలి కృష్ణారావు, దామిశెట్టి శ్రీనివాస నాయుడు, దామిశెట్టి సుధీర్ నాయుడు, స్వర్ణాంధ్ర మహేష్, నాగిశెట్టి శ్రీనివాసరావు, నువ్వుశెట్టి తదితరులు పాల్గొన్నారు.
నెలల్లో ఇచ్చాడు. అలానే మా మేనల్లుడు శ్రీ దేవరకొండ శ్రీనివాసులకి యువత అధ్యక్షులు కూడా ఇచ్చాడు. అతను నిలుపుకోలేక చెప్పుడు మాటలేని పక్కదారి పెట్టాడు. కానీ మన కాపు యువత యువకులు కానీ కాపులు కానీ అంటే ఎమ్మెల్యే గారికి ఎంతో ఇష్టం. దగ్గర తీసుకుంటాడు కూడా, ఏ విషయంలో కూడా ముందు పలకరించి దగ్గర తీసుకుంటాడు. ఏ సమస్య ఉన్నా కూడా ఎమ్మటే పరిష్కరించే నాయకుడు మన ప్రతాపన్న. అలానే రాబో ఎన్నికల్లో మహిళలుగా మహిళల అక్కచెల్లెలు అందరూ కూడా మన ప్రతాపానికి అండగా నిలవాలని, అలానే జగనన్నని రెండోసారి సీఎంగా చేసుకోవాలని, మన ప్రతాపానికి గెలుపు ఈజే మెజార్టీ ఎక్కువ చూపించే విధంగా మన కాపులందరూ కూడా ఐక్యంగా సపోర్ట్ చేసినట్లయితే మంచి మెజార్టీతో గెలిపించుకుని మన సత్తా కూడా చూపించాలని, ఇప్పుడుండే నాయకులు వచ్చిన నాయకులు గెలవకముందే రౌడీజం చూపిస్తున్నారు. వాళ్ళని తేల్చేస్తా, వీళ్ళని తేల్చేస్తా అంటే బేరాలు పెడుతున్నాడు. నాయకుడు ఒక రేటు పెడుతున్నాడు. ఆ రేటు పెట్టిన వాళ్ళు ఇచ్చేది కాదు, డబ్బులు ఇచ్చేది కాదు. ముందు ఆశ చూపించి లాక్కునేది, జన కండ వేసేది, తెల్లారి మళ్ళీ వచ్చి మన పార్టీలో చేరిపోతున్నారు వాళ్ళు.
ఆ విధంగా ఉంది వచ్చిన నాయకులు. ఆ రౌడీజం మన కావల్లో చెల్లదు, ఎప్పుడూ లేదు. ప్రతాపం వచ్చిన పదేళ్ల నుంచి కూడా ఎక్కడ రౌడీ రౌడీజం అనేది లేదు. ఎక్కడైనా చిల్లర చిన్న జరుగుతా జరుగుతూ ఉంటే జరిగేదాన్ని పరిష్కారం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంటు. అంతేగాని రౌడీజం చేయాలంటే కావల్లో చెల్లేది కాదు. మళ్ళా మా ప్రతాపన్న మూడోసారి యాక్టివ్గా ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలుపు గెలుస్తాడని, మళ్ళా మినిస్టర్గా మన కావల్లో చూసుకుంటామని, ఆయన ఆశీస్సులతో మన కాపు కమ్యూనిటీ అభివృద్ధి చెందుద్దని, ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే జగనన్న ఆశీస్సులతో మినిస్టర్గా అవుతాడనుకో మాకు అందరికీ ఆనందదాయకం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంఘం ప్రెసిడెంటు ఆయన ద్వారా తెలుసుకున్న మన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు గారు ఒంగోలు రిమ్స్ చైర్మన్కి ఫోన్ చేసి ఆ అబ్బాయి కాడికి పోయి నా చేత మాట్లాడించండి, మంచి కుర్రాడు, మీరు యాక్టివ్గా చేయాలని చెప్పి నన్ను బతికించిన వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా కనిపించిన ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో స్పందిస్తూ ముందుకు సాగే నైజం కలిగిన వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ హలో మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మనం మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతమైన ఆలోచనల కన్నా అల్పమైన ఆచరణ మిన్న అంటారు. వర్షానికి పంటలు పండుతాయి కానీ ఉరుములకి మెరుపులకి పంటలు పండవు. మనందరం కూడా మన మన వర్గ మన మన ఏరియాలలో ప్రతి ఇంటికి వెళ్ళి గ్రౌండ్ వర్క్ చేసి ఆయన్ని మూడవసారి ఎమ్మెల్యేగా చేసుకొని ఈ మన కావలి మన కోసం కాకపోయినా, మన ఎమ్మెల్యే గారి కోసం కాకపోయినా కావలి నియోజకవర్గం రెండు దశాబ్దాలుగా మంత్రి పదవికి దూరం అయ్యింది. అటువంటి అవకాశాన్ని ఈసారి మనం దక్కించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జనానికి తెలిసిన వారు కాదు నాయకుడంటే, జనం గురించి జనం కష్టాల గురించి తెలుసుకున్నవారే నాయకుడని, నాయకుడన్న పదానికే కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ నాకు తెలిసి ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో ఏ రాజకీయ నాయకుడు సంపాదించిన సంపాదించినంత మంది ప్రజాభిమానాన్ని మన గౌరవనీయులు శాసనసభ్యులు గారు సంపాదించారు. కాబట్టి మనందరం కూడా ఆయన గెలుపుకి కృషి చేయాలని కోరుకుంటూ.
చేసింది ఆనాడు ప్రజారాజ్యంగా నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నాకు రాజకీయ భిక్ష పెట్టింది చిరంజీవి గారు, there is no doubt. ఆ రోజు కావలిలో నాకు టిక్కెట్ ఇవ్వటం, నేను పోటీ చేయటం, నాకు అండగా ఆనాడు కాపు సోదరులంతా కూడా అండగా ఉండి దాదాపు ముప్పై వేల పైచిలకు నాకు ఓట్లు వచ్చాయంటే దానికి నాతో పాటు ఎంతోమంది ఆనాడు నడవటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళలో నాకు ఎప్పుడు కూడా అండగా ఉండేది నా గురువు, నాకు టైప్ ఇన్స్టిట్యూట్లో నాకు టైప్ నేర్పించిన తోట శేషయ్య గారు. నాకు ఆ రోజుల్లో టికెట్ కాడి నుంచి ప్రతి ఒక్కదానికి కూడా సపోర్ట్ చేస్తూ అండగా ఉండి నన్ను ముందుకు నడిపించారు ఆ రోజుల్లో. ఆయనకు కూడా నేను ప్రత్యేక అభినందనలు. ఆయనతో పాటు చాలామంది పెద్దలు నాతో పాటు అనేక గ్రామాలు తిరిగిన పరిస్థితి ఆనాడు చూశాను. తప్పకుండా చేయటమే నా యొక్క ధ్యేయమని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా.